ప్రభుకి అలాగే వారికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. నాకు ఇవ్వబడిన సమయం అరగంట కాబట్టి ఆ సమయానికే నేను ముగించే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాను. దీనికంటే ముందు ఈరోజు చెప్పే ఈ టాపిక్ చాలా ముఖ్యమైనది, విలువైనది కూడా. కాబట్టి ఈ టాపిక్ సేకరణ ఎక్కడి నుంచి చేశానో నేను మీకు చెప్తాను. ఆ తర్వాత వాక్య భాగంలోనికి మనం వెళ్దాము. స్పెసిఫిక్గా ఈరోజు ఈ తీర్పులు, నేను బైబిల్ కాలేజీలో ఉన్నప్పుడు డాక్టర్ జోషి లీలన్ రెడ్డి గారు అనే ఒక ప్రొఫెసర్ మాకు ఈ సబ్జెక్టు టీచ్ చేసేవాళ్ళు. ఆయన ఈ మధ్య ఒక మంచి పుస్తకాన్ని రాశారు, క్రమానుబద్ధమైన సిద్ధాంతములు, క్రైస్తవ సిద్ధాంతములు అనే ఒక మంచి పుస్తకాన్ని ఆయన రాశారు. దాన్ని ఇంగ్లీష్లో సిస్టమేటిక్ థియాలజీ అని పిలుస్తారు. కాబట్టి అక్కడి నుంచి ఈ వాక్యాన్ని లేకపోతే ఈరోజు ఈ హిస్టారికల్ ఈవెంట్స్ని సెలెక్ట్ చేయడం జరిగింది. కాబట్టి మనం ఎక్కువ బైబిల్ తెరవడానికి అవకాశం లేదు కాబట్టి నేను నేరుగా మీకు తీర్పుల గురించి చెప్పాలని సిద్ధపడ్డా. ఇది వరకు నాకంటే ముందు బ్రదర్ జేమ్స్ గారు ఒకసారి ఇక్కడ నిలబడి ఇదే టాపిక్ మీద మాట్లాడారనే విషయాన్ని సంఘంలో ఉన్న అనేకులు చెప్పారు. ఆ రోజు నేను లేను, మిస్ అయ్యాను. బహుశా ఆ రోజు మీరు కూడా ఆరు తీర్పుల కోసమే కానీ చెప్పుకుంటారు. బహుశా నా దగ్గర ఆ టాపిక్స్ ఏమీ లేవు, నేను దాని గురించి పెద్దగా వెళ్ళలేకపోయాను. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు సిలువకు వెళ్ళక మునుపు 6 సార్లు ఆయన తీర్పులో నిలబడినట్లు మనకి లేఖన భాగాల్లో రాయబడినట్లు మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారికి ఏ ఏ ప్రధాన యాజకుడు లేకపోతే న్యాయాధిపతి ఎలాగ దేవునికి తీర్పు తీర్చారు, ఆ సమయంలో శిష్యుల పరిస్థితి ఎలాగుంది అన్ని విషయాలు కూడా మనం ఈరోజు నేర్చుకుందాం. వీలైతే నేను మీకు ఒక్కొక్క తీర్పుకి 8 అంశాలు నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. మొదటిది వాక్య భాగం రిఫరెన్సు, రెండవది ఆయన ఏ అధికారి దగ్గర నిలబడ్డాడు, ఆయన ఏ స్థలమందు నిలబడ్డాడు, ఆ స్థలంలో ఆయన ఎంత సమయాన్ని గడిపాడు, ఆయన మీద వేయబడిన అభియోగం ఏమిటి, చట్టబద్ధత ఏమిటి, రెండవది చట్టం ఏమిటి, మూడోది దాని ద్వారా వచ్చిన ఫలితము. అంటే ప్రతి విచారణకి 8 సబ్ టైటిల్స్ ఉన్నాయి. కాబట్టి మీకు అందరికీ ప్రింట్స్ ఇవ్వాలని చాలా ప్రయత్నం చేశాను, కానీ కుదరలేదు. బహుశా వీలైతే త్వర త్వరగా మాటలు రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు ఈ ఆరుగురు గురించి ఎవరెవరి దగ్గర యేసుక్రీస్తు ప్రభువారు నిలబడ్డారు, ఆయన ఎలాంటి తీర్పులు ఇచ్చారో మనం చూద్దాం. మొదటి తీర్పు యోహాను సువార్త 18వ అధ్యాయము 12వ వచనం నుండి మనకి స్పష్టంగా రాయబడి ఉంది. The first illegal trial of son of Jesus Christ. ఆయన మీద వేసిన అక్రమ విచారణ గురించి ఇక్కడ రాయబడినట్లు మనం చూస్తూ ఉన్నాము. మొట్టమొదటి అక్రమ విచారణ ఎవరి దగ్గర జరిగిందంటే హన్నా దగ్గర జరిగింది. ఆయన్ని బంధించి హన్నా దగ్గరికి తీసుకొని వెళ్ళినట్లు మనం చూస్తాము. ఆ వాక్య భాగాలు యోహాను సువార్త 18వ అధ్యాయము 12వ వచనము నుంచి ఉన్నది. ఈ హన్నా క్రీస్తు శకము 6 నుంచి 15 మధ్య కాలంలో ఉన్న ప్రధాన యాజకుడు. ఈయన వృత్తి ప్రధాన యాజకుడు. అయితే క్రీస్తుని బంధించి ఆ రాత్రి హన్నా దగ్గరికి తీసుకొని వెళ్ళిన పరిస్థితులు కానీ మనం గమనిస్తే, అప్పుడు అనగా క్రీస్తుని బంధించి మొదటి అక్రమ విచారణ కొరకు తీసుకువెళ్ళిన సమయంలో హన్నాకి ఎలాంటి అధికారము కూడా లేదు. ఆయన మనం మాజీ ప్రధాన యాజకుడు అనవచ్చు. అయినా కూడా క్రీస్తుని బంధించి ఆయన దగ్గరికి తీసుకొని వెళ్ళినట్లు మనం చూస్తూ ఉన్నాము. క్రీస్తు గురించిన ఈ విచారణ ఎక్కడ జరిగిందంటే హన్నా ఇంట్లోనే జరిగింది. ఇది కూడా ఆ చట్ట విరుద్ధముగా జరిగింది. ఎవరినైనా బంధిస్తే వారి మీద ఏదైనా నేరము మోపబడితే ఆ నేర స్థాపన గురించిన విచారణ జరగడానికి ఎవరి దగ్గర తీసుకుని వెళ్ళాలంటే వారు ఆ పని చేసిన వారైతే తర్వాత వారిని ఎక్కడ తీసుకుని వెళ్ళాలంటే న్యాయపీఠం దగ్గరికి తీసుకొని వెళ్ళాలి. కానీ ఎవరు కూడా మాజీ అధికారుల దగ్గరికి తీసుకొని వెళ్ళడానికి వీలు లేదు. రిటైర్డ్ పర్సన్స్ దగ్గరికి తీసుకొని వెళ్ళకూడదు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుకి వేసిన మొదటి అక్రమ విచారణలో మనకేం తెలియందంటే, మొదటిది అతనికి అధికారము, హన్నాకి అధికారం లేదు. రెండవది, క్రీస్తుని ఎక్కడ తీసుకుని వెళ్ళారంటే ఆయన గృహానికి తీసుకుని వెళ్ళినట్లు చూస్తూ ఉన్నాము. ఇప్పుడు సమయం కానీ మనం చూసినట్లయితే మధ్యరాత్రి దాటిన తర్వాత యేసుక్రీస్తుని గెత్సెమనే తోటలో పట్టుకున్న సైనికులు హన్నా దగ్గరికి ఎప్పుడు తీసుకుని వెళ్ళారు అంటే అర్ధరాత్రి దాటిన తర్వాత. చరిత్రలో దాని కొరకు సమయం ఎలా రాయబడింది, 2 నుండి 2.5 గంటల సమయపు మధ్యలో హన్నా ఇంటికి క్రీస్తుని బంధించి తీసుకొని వెళ్ళారు. ఇది కూడా చట్ట విరుద్ధమైనది. ఎప్పుడూ కూడా ఎవరినైనా బంధిస్తే అర్ధరాత్రి ఎవరిని కూడా తీసుకొని వెళ్ళడానికి వీలు లేదు. న్యాయాధిపతి దగ్గరికి ఎవరు కూడా రాత్రిపూట తీసుకొని వెళ్ళడానికి వీలు లేదు. కాబట్టి ఈ మాజీ ప్రధాన యాజకుడైన హన్నాకి అతని మీద ఏదైనా నేరము ఆరోపణ చేయడానికి అతనికి అధికారము లేదు. కాబట్టి ఆ సమయంలో ఆయన మీద మోపబడిన అభియోగం ఏదైనా ఉన్నది అంటే ఎలాంటి ఆరోపణ కూడా వేయలేదు. మొదటి విచారణలో యేసుక్రీస్తు మీద ఏ విధమైన ఆరోపణ వేయలేదు. అలాగే మనం చూసినట్లయితే చట్టబద్ధత కానీ మనం ఆలోచిస్తే ఆ దినాల్లో సన్హెద్రైన్ సభ యొక్క చట్టాన్ని ప్రతి ఒక్కరు కూడా అనుసరించాలి, ఆచరించాలి. కాబట్టి ఇదంతా కూడా సన్హెద్రైన్ సభ చట్టానికి వ్యతిరేకముగా జరిగినట్లు మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి చిట్ట చివరిగా మనకి తేలిన విషయం ఏమిటంటే యేసుక్రీస్తు ప్రభు వారికి మొట్టమొదటి విధించిన అక్రమ విచారణలో హన్నాకి అధికారం లేదు. విచారణ రాత్రిపూట జరగడానికి వీలు లేదు. విచారణ ఏదైనా జరగాలి అంటే ప్రత్యక్ష సాక్షులు ఉండాలి. మరి ఆ సమయంలో జరిగిన పరిస్థితి ఏదైనా ఉన్నది అని కానీ మనం గమనించినట్లయితే ఆ సమయంలో ప్రభువుని దూషించి కొట్టినట్లు మనము చూస్తున్నాము. యేసుక్రీస్తు ప్రభువారు హన్నా దగ్గర ఉన్నప్పుడు ఆయన్ని దూషించి ఆయనను కొట్టినట్లు మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి ఈయన దోషి లేకపోతే అని నిరూపించడానికి ఆయన మీద వేయబడిన అభియోగం ఏదైనా ఉన్నది అంటే, లేకపోతే ఆయన మీద తీసుకొచ్చిన ఫలితం ఏదైనా ఉన్నది అంటే వారు నిరూపించినది ఏంటంటే ప్రధాన యాజకుణ్ణి యేసు గౌరవించలేదు. ఏమని దోషిగా నిర్ణయించారంటే ఈయన ప్రధాన యాజకుణ్ణి గౌరవించలేదు. క్రీస్తుకి గౌరవం లేదు, యాజకుడు అంటే అతని గౌరవము లేదు. హన్నా ఎదుట ఆయన అగౌరవముగా ప్రవర్తించడం అభియోగం ఆయన మీద మోపారు. అలాగ మోపడం వలన అతన్ని దోషిగా చిత్రించి అతన్ని కొట్టి రెండవ తీర్పు కొరకు ఎక్కడికి పంపించారంటే కైఫా యొద్దకి పంపించారు. అయితే ఈ సమయంలో యేసుక్రీస్తు ప్రభువారి వెంట శిష్యులు ఉన్నారు. వారు ఎవరని కానీ మనం చూసినట్లయితే ఎవరండి వాళ్ళు? పేతురు, యోహాను. వీరు ఎక్కడ ఉన్నారటండి?
ఈ తీర్పుని లేకపోతే ఈ విచారణని వారు ఎక్కడి నుంచి చూస్తున్నారంటే దూరం నుండి చూస్తున్నారు. అంటే క్రీస్తుని అప్పటికే వాళ్ళు ఏం చేశారంటే వదిలేశారు. యేసు వెంట ఎవరెవరు వెళ్ళారంటే పేతురు, యోహాను వెళ్ళారు. వారు దూరం నుండి ఆయన్ను చూస్తున్నారు. క్రీస్తుకి ఏమి జరుగుతుంది, ఏమి సంభవిస్తుంది అనే విషయాన్ని దూరం నుండి చూస్తున్నట్లు మనం చూస్తూ ఉన్నాము. కనుక రెండవ మారు, రెండవ అక్రమ విచారణ కొరకు ఎవరి దగ్గరికి క్రీస్తుని తీసుకుని వెళ్ళారంటే కైఫా దగ్గరికి తీసుకుని వెళ్ళారు. The second illegal trial of Jesus Christ before Caiaphas. కైఫా దగ్గర తీసుకుని వెళ్ళారు. అక్కడ కూడా అతనికి అక్రమ విచారణ చేయాలని. ఈ వాక్య భాగాలు మనకు ఎక్కడ కనిపిస్తున్నాయి అంటే మత్తయి సువార్త 28వ అధ్యాయం నుంచి 57వ వచనము నుంచి 68వ వచనం వరకు, అలాగే మార్కు సువార్త 14వ అధ్యాయము 53వ వచనం నుండి 65వ వచనం వరకు, యోహాను సువార్త 18వ అధ్యాయము 24వ వచనం వరకు. ఆ దినాల్లో కైఫా అధికారములో ఉన్న ప్రధాన యాజకుడు. హన్నాకైతే అధికారం లేదు, కానీ కైఫాకి మాత్రం అధికారము ఉంది. అతను ఆ దినాల్లో ఉన్న ప్రధాన యాజకుడు. క్రీస్తు శకము 18 నుంచి 36 కాల వ్యవధిలో ఈయన ప్రధాన యాజకుడిగా పనిచేసినట్లు మనకి చరిత్ర వివరిస్తున్నది. అయితే ఇక్కడ కూడా అనగా కైఫా దగ్గరికి తీసుకొని వెళ్ళిన క్రీస్తును కూడా ఎక్కడ ఉంచి విచారణ చేశారంటే ఆయన ఇంటిలోనే. ఎందుకంటే హన్నా గృహము, కైఫా గృహము ఎదురెదురుగా ఉండేది. కాబట్టి క్రీస్తుని దూరం తీసుకొని వెళ్ళడం ఎందుకు, కనుక వారి మీద వీరు చేస్తున్న ప్రయత్నాలు తారుమారు అయిపోతాయేమో అని న్యాయ స్థలానికి తీసుకొని వెళ్లకుండా ఇతన్ని కూడా ఎక్కడ తీసుకొని వెళ్ళారంటే కైఫా ఉన్న ఇంటికి క్రీస్తుని తీసుకొని వెళ్ళినట్లు మనం చూస్తూ ఉన్నాము. అక్కడ మనం సమయాన్ని గమనించినట్లయితే హన్నా దగ్గర క్రీస్తుని ఎప్పుడు వదిలారంటే 2:30. అయితే 2:30 నుండి పొద్దున్న అనగా తెల్లవారి అంతవరకు యేసుక్రీస్తు ప్రభువారు సుమారు 5 గంటల సమయం వరకు ఎక్కడున్నారంటే కైఫా ఇంట్లోనే ఉన్నారు. రెండవ అక్రమ విచారణ యేసుక్రీస్తు ప్రభు మీద మోపడానికి వారు హన్నా కైఫా దగ్గర తీసుకుని వెళ్ళినట్లు మనం చూస్తూ ఉన్నాము. అక్కడ ఆయన మీద మోపబడిన అభియోగం ఏదైనా ఉన్నది అంటే అది ఏమని మోపారంటే యేసు తాను దేవుని కుమారుడని చెప్పుకొనుచున్నాడు.
కైఫా దగ్గర వారు ఆయన మీద వేసిన అభియోగం ఏదైనా ఉన్నది అంటే, వారు వేసిన మొదటి అభియోగం ఏమిటంటే, యేసు తాను దేవుని కుమారుడని చెప్పుకొనుచున్నాడు, ఈయనే మెస్సయ్య అని చెప్పుకొనుచున్నారు. ఈ రెండు పదాలకి చివరగా వారు తీసుకొచ్చిన ఫలితం ఏమిటంటే, ఈయన దైవ దూషణ చేస్తున్నాడు, ఈయన దేవుణ్ణి దూషిస్తున్నాడు, కాబట్టి ఈయనకి మనం ఏదైనా చెయ్యాలి, ఏదైనా ఈయనకి మనము శిక్ష విధించాలి అనే ఆలోచన కైఫా ఎదుట పన్నట్లు మనం చూస్తూ ఉన్నాము. కనుక ఇక్కడ వారు ఉపయోగించిన చట్టం ఏదైనా ఉన్నది అంటే యూదా మత చట్టాన్ని ఉపయోగించారు. వారు ఏ మత చట్టాన్ని ఉపయోగించారంటే యూదా మత చట్టాన్ని ఉపయోగించినట్లు మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ కూడా చట్ట విరుద్ధమైన చర్యలు జరిగినట్లు మనం చూస్తాం. అందులో మొదటిది విచారణ ఎప్పుడు జరిగిందండి? ఇక్కడ కూడా రాత్రే జరిగింది. తర్వాత అబద్ధ సాక్షులను అక్కడ ఉంచినట్లు మనం చూస్తూ ఉన్నాము. తర్వాత కానీ మనం చూసినట్లయితే అక్కడ మోపబడిన అభియోగాలకి ఎలాంటి ఆధారాలు కూడా లేవు. ఈయన నేనే దేవుని కుమారుణ్ణి లేకపోతే దేవదూషణ చేశాడు అనడానికి ఏ విధమైన అధికారిక అభియోగాలు అక్కడ ఎక్కడా కూడా కనబడటం లేదు. తర్వాత మరొక చట్టబద్ధత ఏమైనా ఉన్నది అంటే, వీరు కూడా సన్హెద్రైన్ సభకు వ్యతిరేకముగా వారు ఎవరింట్లో విచారణ చేపట్టారటండి? కైఫా ఇంటిలో విచారము చేపట్టినట్లు మనం చూస్తూ ఉన్నాము. అలాగే అక్కడ చేసిన పని ఏమిటంటే క్రీస్తుని మరొకసారి కొట్టారు. రెండోసారి మరలా దేవుణ్ణి కొట్టారు. రెండు అక్రమ విచారణలో కూడా ప్రభువుని కొట్టినట్లు మనం చూస్తూ ఉన్నాము. చివరికి వారు తీసుకొచ్చిన ఫలితం ఏదైనా ఉన్నది అంటే, ఈయన దేవుణ్ణి దూషిస్తున్నాడు, ఈయనే దేవుని కుమారుడని చెప్పుకొనుచున్నారు, ప్రజలందరూ ఆయన వెంటే పోవుచున్నారు, కాబట్టి శిక్షను ప్రకటించండి, శిక్షను ప్రకటించండి, ఈయన మీద ఏదైనా శిక్షను వెయ్యండి అని. అప్పుడు మూడవ విచారణ కొరకు ఎక్కడికి పంపించారంటే, ఆ దినాల్లో అధికారం ఉన్న అప్పుడే పిల్లల దగ్గరికి వెళ్ళిపోయాడా? సన్హెద్రైన్ సభ దగ్గరికి తీసుకొని వెళ్ళారు. రెండవ అక్రమ విచారణ సమయంలో జరిగిన మరికొన్ని విషయాలు మనం ఇక్కడ చూద్దాం. క్రీస్తుని కొట్టి అవమానపరిచారు. ఇది ప్రవచన నెరవేర్పు. యెషయా గ్రంథం 50 అధ్యాయము 6వ వచనములో ఉన్నది. ముందు మనం చూసినట్లు పేతురు కూడా అక్కడ ఉన్నాడు. అక్కడ ఏం జరిగిందంటే, పేతురు ప్రభుని తృణీకరించడము, ప్రభు అతనిని చూడడం జరిగింది. పేతురు అక్కడ నీ వెంటే నేను ఉంటాను, నీతో నేను మరణిస్తానని కానీ ప్రభు ఒక మాట చెప్పాడు. కోడి కూయక మునుపు నీవు నన్ను ఎవరువో తెలియదని నీవు అంటావు.
అన్న సందర్భం అక్కడే జరిగింది. రెండవ విచారణ సమయంలో ఆ సందర్భం జరిగినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తుని పేతురు తృణీకరించడము, అలా తృణీకరింపబడిన వెంటనే ప్రభు అన్న మాట ఆయనకి గుర్తుకొచ్చి ఆయన ఎవరి వైపు చూచారటండి? పేతురు వైపు చూచినట్లు మనం చూస్తూ ఉన్నాము. మూడవ అక్రమ విచారణ ఎక్కడ జరిగిందంటే సన్హెద్రైన్ సభ దగ్గర. అది వాక్య భాగాలు మనం చూసినట్లయితే మార్కు సువార్త 15వ అధ్యాయము 1వ వచనంలో ఉంది. అలాగే లూకా సువార్త 22వ అధ్యాయము 66వ వచనం నుండి 71వ వచనం వరకు ఉన్నట్లు మనము చూస్తూ ఉన్నాము. కాబట్టి ఇక్కడ వారు వాడిన స్థలం ఏదైనా ఉన్నది అంటే, విచారణ కొరకు వాడిన స్థలం ఏదంటే దేవాలయంలోని సభాస్థలిలో ఈ క్రీస్తుని ఉంచినట్లు మనం చూస్తూ ఉన్నాము. ఆ సమయం ఎప్పుడు ఉంచారంటే అక్కడ 5 గంటలకు ఆయన విడిచిపెట్టారు కదండి రెండవ విచారణలో. మూడవ విచారణ సమయం ఎంతవరకు జరిగిందంటే ఉదయం 5 గంటల నుండి 6 గంటల మధ్య సమయంలో ఈయనను సన్హెద్రైన్ సభకి తీసుకొని వెళ్ళారు. అక్కడ ఆయన మీద మోపబడిన అభియోగము లేకపోతే ఆయన మీద ఉపయోగించిన చట్టము ఏదైనా ఉన్నదని కానీ మనం చూసినట్లయితే కైఫా ఇంట్లో సన్హెద్రైన్ సభ తీసుకున్న నిర్ణయం ఏమిటంటే ఈయన దేవదూషణ చేశాడు కాబట్టి ఈయన నేరానికి శిక్షకు పాత్రుడు అనే విషయాన్ని కైఫా సన్హెద్రైన్ సభ వారికి చెప్పాడు. కాబట్టి సన్హెద్రైన్ సభ వారు కూడా కైఫా ఏ చట్టాన్ని అయితే పంపించాడో, ఏ విషయాన్ని అయితే పంపించారో వారు తీసుకున్న నిర్ణయం ఏమిటంటే ఇతను నిజంగా దేవదూషణ చేశాడు కాబట్టి ఇతన్ని మీరు శిక్షించండి, ఇది యూదా మత చట్టానికి వ్యతిరేకంగా ఈయన మాట్లాడుతున్నాడు, ఈయనకు యూదు మత చట్టము తెలియకుండా మాట్లాడుతున్నాడు కాబట్టి కైఫా ఏ నిర్ణయం తీసుకున్నాడో సన్హెద్రైన్ సభ వారు కూడా అదే నిర్ణయాన్ని తీసుకున్నట్లు మనం చూస్తూ ఉన్నాము. అక్కడ మోపబడిన చట్ట విరుద్ధత లేకపోతే చట్టబద్ధత ఏమైనా ఉన్నది అంటే వారు పైన వేయబడిన అభియోగాన్ని అస్సలు కూడా మార్చలేదు. కైఫా వేసిన అభియోగాన్ని మార్చలేదు. ఈయన దేవదూషణ చేశాడు, ఈయనే దేవుని కుమారుడని చెప్పుకొనుచున్నాడు కాబట్టి అదే మాటని వారు కూడా గుర్తుపెట్టుకొని అభియోగాన్ని మోపినట్లు మనం చూస్తూ ఉన్నాము. అక్కడ కూడా ఎవరు ప్రత్యేకమైన సాక్షులను వారు ఉంచలేదు. అక్కడ జరిగిన ఫలితం ఏదైనా ఉన్నది అంటే యేసుక్రీస్తు ప్రభు వారు మరుసటి దినము వరకు అక్కడే వేచి ఉండవలసిన అవసరత వచ్చింది. అంటే ఎన్నో గంటలు యేసుక్రీస్తు ప్రభు వారు ఆ సన్హెద్రిన్ సభలోన ఒక దొంగలాగా ఆయన అక్కడే కూర్చొని మరలా నన్ను ఎక్కడికి తీసుకొని వెళ్తారు అని అలా కూర్చొని ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాము. ఆ తర్వాత నాలుగవ అక్రమ విచారణ ఎవరి దగ్గర జరిగిందంటే పిలాతు దగ్గర జరిగింది. ఈ మూడవ అక్రమ విచారణ సన్హెద్రిన్ సభ దగ్గర జరుగుతున్నప్పుడు జరిగిన విషయం ఏదైనా ఉన్నది అని కానీ మనం గమనిస్తే, ఇస్కరియోతు యూదా ఏం చేశాడండి? ఆత్మహత్య చేసుకున్నాడు. క్రీస్తుని చూచాడు, పశ్చాత్తాపపడి ఇంత గొప్ప నేరము నా వల్ల క్రీస్తు మీద మోపబడుతుంది అని ఆయన ఏం చేశాడటండి? ఆయన ఆత్మహత్య చేసుకోవడానికి వెళ్ళినట్లు మనం చూస్తూ ఉన్నాము. ఆయన ఆత్మహత్య చేసుకొని వెళ్ళడానికి ముందు క్రీస్తుని అమ్మి సంపాదించిన 30 వెండి నాణెములను ఆయన ఎక్కడ పడవేశాడు? దేవాలయంలో పడవేశాడు. ఆ దేవాలయంలో పడవేసిన ఆ డబ్బుతో కుమ్మరి వారి పొలమును కొనడము జరిగింది. ఎవరి కోసం అటండి? యూదా ఇస్కరియోతు కొరకు. నాలుగవ విచారణ ఎక్కడ జరిగిందంటే పిలాతు ఎదుట జరిగినట్లు మనం చూస్తూ ఉన్నాము. కనుక the first illegal trial of Jesus Christ before Pilate. అక్రమ విచారణ సభ, అక్రమ విచారణ ఎక్కడ జరిగిందంటే పిలాతు దగ్గర జరిగింది. ఆ వాక్య భాగాలు కానీ మనం గమనించినట్టు మత్తయి సువార్త 27వ అధ్యాయము 11వ వచనం నుండి 14వ వచనం వరకు, మార్కు సువార్త 15వ అధ్యాయము 2వ వచనం నుండి 5వ వచనం వరకు, లూకా సువార్త 23వ అధ్యాయము 1 నుంచి 7 వచనాలు, యోహాను సువార్త 18వ అధ్యాయం 28 నుంచి 38 వరకు. అయితే పిలాతుకి ఇవ్వబడిన అధికారం ఏదైనా ఉన్నది అంటే ఆయన ఎవరటండి? ఆయన రోమా, ఆయన గవర్నర్, చక్రవర్తి కాదు, గవర్నర్. ఆయన ఎవరో గవర్నర్ అన్నారు, ఆయన గవర్నర్. ఆయనకి రోమా సామ్రాజ్యము పూర్తి ప్రభుత్వ అధికారులు అతనికి ఇచ్చింది. ఆయన గవర్నర్. ఆయన ఏ పనైనా కూడా చేయగలిగినంత గొప్ప అధికారాన్ని అతనికి ఇచ్చినట్లు మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి ఈ విచారము ఎక్కడ జరిగిందని కానీ మనం గమనించినట్లయితే ప్రేతోర్యము అనే స్థలములోనే ఇతనికి ఆ విచారణ జరిగింది. మనందరికి బైబిల్లో ఆ మాటలు ఉన్నాయి కదా. ఆయన ఎక్కడ తీసుకుని వెళ్ళారటండి? ప్రాతోర్యం అనే సమాజ మందిరంలోనికి క్రీస్తుని తీసుకుని వెళ్ళినట్లు మనం దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాము. ఈ విచారణ ఎప్పుడు జరిగింది? ఆ సమయం ఏదని కానీ మనం గమనించినట్లయితే 6 గంటల నుండి 6:30 గంటల వరకు, కేవలం ఒక అరగంట మాత్రమే ఉన్నాడు. ఎందుకంటే ఆయన గవర్నర్ ఆయన కదా.
ఆయన చాలా త్వరగా తీర్మానాలు తీసుకుంటాడు. ఆయన ఏ పని చేసినా చాలా తొందరగా చేసేయాలి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారిని ఆయన ప్రేతోరియం అనే స్థలం ఎంతసేపు ఉంచాడంటే కేవలము ఒక అరగంట మాత్రమే అతను అక్కడ ఉంచినట్లు మనం చూస్తూ ఉన్నాము. అక్కడ అతని మీద మోపబడిన అభియోగం ఏదైనా ఉన్నదని కానీ మనం గమనించినట్లయితే ఆయన రోమా ప్రభుత్వానికి వ్యతిరేకముగా యేసు కుట్ర చేస్తున్నాడని, ప్రజలను రెచ్చగొడుతున్నాడు అని అతని మీద అభియోగము మోపారట. పిలాతు ఎదుట అభియోగం మోపబడిన విషయం ఏదైనా ఉన్నది అంటే క్రీస్తు కుట్ర పన్నుచున్నాడు, ప్రజలను ఏం చేస్తున్నాడండి? రెచ్చగొట్టుతున్నాడు. కాబట్టి ఈయన ప్రభుత్వానికి వ్యతిరేకముగా, అనగా రోమా ప్రభుత్వానికి వ్యతిరేకముగా ఈ పనులన్నీ చేయుచున్నాడు కాబట్టి అనే అభియోగం అతని మీద మోపినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మోపబడిన లేకపోతే అతని మీద ఉపయోగించిన చట్టము పేరేమిటంటే రోమా పౌర చట్టం. ఈయన రోమా సామ్రాజ్యానికి గవర్నర్ కాబట్టి రోమా సామ్రాజ్యములో ఉన్న చట్టములన్నీ కూడా పిలాతు క్రీస్తు మీద ఉపయోగించినట్లు మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి మొట్టమొదటిసారి పిలాతు దగ్గరికి ఈయన వెళ్ళినట్లు మనం చూస్తూ ఉన్నాము. దీన్ని మనము నాలుగవ అక్రమ విమర్శ లేక విచారం అని మనం పిలుస్తాము. తర్వాత మనం ఐదవది కానీ మనం చూసినట్లయితే ఆయన ఎక్కడ తీసుకుని వెళ్ళారటండి? హేరోదు దగ్గర తీసుకొని వెళ్ళారు. పిలాతు దగ్గర పని అయిపోయిన తర్వాత అతన్ని హేరోదు దగ్గర తీసుకొని వెళ్ళినట్లు చూస్తున్నాము. The illegal trial of Jesus Christ before Herod. Herod దగ్గరికి అతన్ని తీసుకొని వెళ్ళినట్లు మనం చూస్తూ ఉన్నాము. లూకా సువార్త 23వ అధ్యాయము 8వ వచనం నుండి 12వ వచనం వరకు చూస్తున్నాము. ఈ మాటలు క్రీస్తు పూర్వము 4వ శతాబ్దం నుండి క్రీస్తు శకము 39వ కాలంలోన ఈయన గవర్నర్గా పనిచేశాడు. ఈయన ఎక్కడ గవర్నర్గా పనిచేశాడంటే అంటిపస్ దగ్గర కదా, గలిలయ యొక్క గవర్నర్ హేరోదుకి అంటిపస్ దగ్గర ఆయన ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాము. ఈయన ఉపయోగించిన స్థలం ఏదైనా ఉన్నది అంటే ఈయన కూడా మందిర స్థలాన్నే వాడాడు. యేసుక్రీస్తు ప్రభు మీద విచారణ చేయడానికి ఆయన మందిరాన్ని వాడినట్లు మనం చూస్తూ ఉన్నాం. సమయము ఉదయము 6:30 నుండి 7 గంటల సమయంలో హేరోదు దగ్గర యేసుక్రీస్తు ప్రభుని విచారణ కొరకు తీసుకొని వెళ్ళినట్లు మనం చూస్తూ ఉన్నాం. అక్కడ అతని మీద ఉపయోగించిన అభియోగం ఏదైనా ఉన్నది అంటే ఆయన మీద ఎలాంటి అభియోగము వెయ్యలేదు, కానీ అతని మీద చేసిన ఫలితము ఏమంటే అతన్ని సరదాగా హేరోదు ఏం చేసినట్టండి, క్రీస్తుని సరదాగా చిలిపి ప్రశ్నలు అడిగాడటండి. ఒక రాజ్యంలో పనిచేస్తున్న గవర్నరు క్రీస్తుని ఏమడిగాడటండి? చిలిపి ప్రశ్నలు. అందులో ఒక ప్రశ్న మీరు అడగండి, చెప్పండి. ఏదో అతన్ని కొట్టి కదా, ఎవరు కొట్టారో చెప్పు అని కొన్ని చిలిపి ప్రశ్నలు. అంటే క్రీస్తుతో వారు ఎలాగ ఆడుకున్నారంటే ఒక చిన్న పిల్లవాడితో ఆడుకున్నట్లు ఆడినట్లు మనం చూస్తూ ఉన్నాం. అతని మీద మోపబడిన ఫలితం అది మనకి తేటగా కనిపిస్తుంది. అతన్ని అవమానపరిచారు, చిలిపి ప్రశ్నలు అడిగి గొప్ప జ్ఞాని అయిన క్రీస్తుని, సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుని వాక్శక్తి అంత గంభీరమైందో తెలిసినప్పటికీ కూడా క్రీస్తుని ఏం చేశారంటే వాళ్ళు చిలిపి ప్రశ్నలు, ఆయన బంధించి ఒక మందిరంలో ఆయన ఉంచి ఆయన కొట్టి ఆయన ఏం చేశారటండి, ఆయన చిలిపి ప్రశ్నలు అడిగినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత మరలా అతన్ని ఎక్కడికి తీసుకొని వెళ్ళారంటే మరలా రెండవ మారు పిలాతు దగ్గరికి తీసుకొని వెళ్ళినట్లు మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి క్రీస్తుని ఈ రకముగా 6 స్థలాలకి అక్రమ విచారణ కొరకు తీసుకుని వెళ్ళినట్లు మనం చూస్తూ ఉన్నాము. The second illegal trial of Jesus Christ before Pilate. మరలా రెండవసారి పిలాతు దగ్గరికి తీసుకుని వెళ్ళినట్లు మనం చూస్తూ ఉన్నాము. వాక్య భాగాలు కానీ మనం గమనించినట్లయితే మత్తయి సువార్త 27వ అధ్యాయము 15వ వచనం నుండి 26వ వచనం వరకు, మార్కు సువార్త 15వ అధ్యాయము 6 నుంచి 15, లూకా సువార్త 23వ అధ్యాయము 13 నుంచి 25, యోహాను సువార్త 18వ అధ్యాయము 36వ వచనము, అలాగే 19వ అధ్యాయము 16వ వచనంలో ఈ మాటలు మనకి రాయబడి రెండవ మారు మరలా పిలాతు దగ్గర తీసుకొని వెళ్ళారు. పిలాతు రోమా గవర్నర్ ముందుగా మనం విన్నాము. ఆయనకి విచారించడానికి అధికార మందిరం ఉంది. సమయం ఉదయం 7 గంటల నుండి 7:30 వరకు. ఇక్కడ ఆయన మీద మోపబడిన అభియోగం ఏదైనా ఉన్నది అంటే ఇంతకు ముందు ఏ ఏ అభియోగాలు మోపబడ్డాయో వాటిని పిలాతు మరలా కొనసాగించినట్లు మనం చూస్తూ ఉన్నాము. ఈయన కూడా రోమా పౌర చట్టాన్ని ఉపయోగించినట్లు మనము చూస్తూ ఉన్నాము. అలాగే మనం చూసినట్లయితే చట్టబద్ధత ఏమైనా ఉన్నదంటే ఈయన చట్టానికి విరోధముగా నిర్దోషినిగా ప్రకటించుటకు ఎంత ప్రయత్నము చేసినా కూడా ప్రజలు కేకలు వేయడం వల్ల అతనికి మరణ శిక్షను విధించినట్లు మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి ఈ ఆరవ విచారము ఆ సమయంలో ఏం జరిగిందో చిన్నగా రెండు మాటలు నేను చెప్తాను కదా. ఆ పేతోరియం అనే స్థలం నుండి గొల్గోతాకు ప్రయాణము, మార్గ మధ్యలో కురేనీయుడైన సీమోను అతని సిలువను మొయ్యడము, ఆయన వెంబడిస్తున్న స్త్రీలు ఆయన గురించి ఏడవడం జరిగింది. ఆయన తలకు ముళ్ళ కిరీటం పెట్టారు, కాళ్ళు చేతులకు మేకులు కొట్టినట్లు. ఆయన సిలువ వేసినప్పుడు ఆయన ఇరుపక్కల ఇద్దరు దొంగలను సిలువ వేశారు. ఆయన వస్త్రములను చీట్లు వేసుకున్నారు. ఆయన సిలువలో 7 మాటలు పలికినట్లు మనం చూస్తూ ఉన్నాము. ఆయన తన ప్రాణాన్ని విడిచిన సమయంలో దేవాలయపు తెర అడ్డుగా చిరిగిపోయింది. భూమి కంపించింది. భూమి కంపించినప్పుడు పరిశుద్ధులు కొందరు సమాధుల నుంచి లేచి యెరూషలేమునకు వెళ్ళి అనేకులకు కనబడినట్లు మనం చూస్తూ ఉన్నాము. దొంగలు కాళ్ళు విరవబడము, అరిమత్తయి అయిన యోసేపు వచ్చి ప్రభు యొక్క దేహాన్ని తీసుకొని వెళ్ళి రాతి సమాధిలో పెట్టడం జరిగింది. మంచి దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించిన గాక. పాస్టర్ గారు చాలా వందనాలు. ఒక్క నిమిషం ఎక్కువ తీసుకోండి, సారీ.